హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను ఇప్పుడు సిటీ అవుట్కట్స్లో ఉన్నాను అనమాట. ఒక ఇంపార్టెంట్ పని మీద వచ్చాను ఇక్కడికి. అంటే నేను మా బాబు ఇద్దరం కలిసి వచ్చాం అనమాట. సో ఇక్కడ నేచర్ అనేది చాలా మంచిగా అనిపించింది నాకు. సో మీకు చూపిద్దామని చెప్పేసి నేను ఒక చిన్న షార్ట్ వీడియో తీస్తున్నా. మరి దేనికి వచ్చానో ఏంటనేది నెక్స్ట్ వీడియోలో మీరు చూస్తారు. మీకు ఇప్పుడు ఇక్కడ లొకేషన్ మీకు చూపిస్తాను, ఓకేనా? చూసారా ఇక్కడ లొకేషన్, పచ్చని చెట్లు, ఎటువంటి కూడా వాతావరణ కాలుష్యం లేనటువంటి ఏరియా. ఇక్కడ ఊరికి హైదరాబాద్కి అవుట్కట్స్లో గాలి బాగా వీస్తుంది. సో నా వాయిస్లో కూడా కొంచెం వేరే తీరుగా వస్తుంది మీకు సౌండ్ వాల్యూమ్. చూసిరా? యాక్చువల్లీ మేము ఇక్కడ ఒక పని మీద వచ్చినామండి, ఒక ఇంపార్టెంట్ పని మీద వచ్చినాం. ఆ ఇంపార్టెంట్ పని ఏంటనేది నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో చెప్తాను. నేను చూసిరు కదా, అసలుకి మనుషులు చాలా రేర్ అనమాట. అట్లా అని చెప్పి నడుస్తుంటే భయం అనేది ఏం అనిపించట్లేదు. ఎట్లా నా ఒక్కరమే వెళ్తున్నామేమో అన్న ఫీలింగ్ అయితే లేదు. బైక్స్ వస్తున్నాయి పోతున్నాయి, కార్లు కూడా వచ్చేటి వస్తున్నాయి పోతున్నాయి. సో ఇది ఇక ఇక్కడ చూసిరా వేప చెట్లు అయితే ఎన్ని ఉన్నాయో వేప చెట్లు. మా ఏరియా దగ్గర అయితే ఇప్పుడు బోనాల పండుగ కదా, వేప చెట్లు కూడా అమ్ముతారు. సారీ, వేప కొమ్మలు కూడా మేము గుమ్మాలకు పెడతాం అనమాట బోనాల పండుగకి. సో అవి కూడా అమ్ముతారు. అంటే అక్కడ మనకి దొరకడం సిటీలో ఇండ్లలో దొరకడం కష్టం కాబట్టి అట్లా ఉంటుంది. ఇక్కడ చూడండి ఎన్ని వేప చెట్లు. ఇలా చూస్తుంటే ప్రాణం లేచి వస్తుంది. ఎందుకంటే ఇప్పుడు దగ్గరలో బోనాల పండుగ ఉంది కదా, అప్పుడు ఈ వేప కొమ్మలు మాకు చాలా అవసరం పడతాయి, బోనం తీయడానికైనా ఇంటి గుమ్మాలకు పెట్టడానికైనా అట్లా అనమాట. ఇక్కడైతే చాలా మట్టుకి వేప చెట్లే ఉన్నాయి మొత్తం కూడా, ఎక్కడ చూసినా వేప చెట్లే అండి ఇక్కడ. సో చూసిరు కదా, మొత్తము మెయిన్ రోడ్ నుంచి ఒక కిలోమీటర్ అంత దూరం ఉందన్నమాట. ఇంకా ఇక్కడికి ఏ ఆటోలు అవి రావు, వచ్చినా కానీ వాళ్ళు అందులో కస్టమర్స్ ఉంటారు కాబట్టి తీసి మనల్ని అంటే అవి రెగ్యులర్గా వచ్చే వాళ్ళ కోసమేనంట అట్లా. చూసిరా? సో అందుకే మేము నడవాల్సి వస్తుంది.
మరి ఎలా ఉంది ఈ వీడియో చెప్పండి. మరి నేను ఎందుకు వచ్చాను అనేది మీకు తెలియాలంటే నెక్స్ట్ వీడియో ఖచ్చితంగా మీరు చూడాల్సిందే, ఓకేనా? ఎందుకు వచ్చానో ప్లస్ ఎక్కడికి వెళ్ళాను అనేది కూడా ప్రతిదీ నేను నెక్స్ట్ వీడియోలో మీకు చూపిస్తాను. అప్పటి వరకు ఇంకేదైనా మాట్లాడదుంటే కామెంట్ బాక్స్లో నాతో మాట్లాడండి, ఓకేనా? ఓకే అండి, బాయ్.